Hi friends, welcome to Arabic second class. ఈరోజు మనం మరికొన్ని ప్రశ్నలు వాటి సమాధానాలు తీసుకుని అవి అరబీలో ఎలా కమ్యూనికేట్ చేయాలో నేను మీకు వివరిస్తాను. ఉదాహరణకి మీకు ఎవరైనా మిమ్మల్ని ఎక్కడికి వెళ్తున్నారో అడుగుతారు. దాన్ని మీరు ఎలా వాళ్ళు అడిగిన దానికి సమాధానం ఎలా చెప్పాలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంత వేన్రో, ఇంత వేన్రో, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనే దాని అర్థం కూడా రావచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. అయితే వింత ఏన్రో, అది మీరు ఇందులో ఒక విషయం గమనించాలి. ఇంత అనేది మగవాళ్ళకి, ఇంతి అనేది ఆడవాళ్ళకి. ఇంతి వేన్రో, అదే ఆడవాళ్ళని అయితే ఇంతి వేన్రో. ఇంతి అనేది నువ్వు, మీరు, నీవు, వేన్ ఎక్కడికి, రో వెళ్తున్నావు. అయితే దానికి మీరు వెళ్ళే సందర్భాన్ని బట్టి మీరు చెప్పాల్సి వస్తుంది. అదే మీరు ఆఫీస్ వెళ్తున్నారు అనుకోండి, అన, అన అంటే నేను, రో వెళ్తున్నాను, మక్తఫ్ అన్న రో మక్తఫ్, మక్తఫ్ అంటే ఆఫీస్, అన రో ఆఫీస్, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. కాదు మీరు మార్కెట్కి వెళ్తున్నారు, మీరు అప్పుడు అన రో సూక్, అన రో సూక్, సూక్ అంటే మార్కెటు. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోతున్నారు, అప్పుడు మీరు అనరో బేద్, అనరో బేద్, ఇంటిని అరబీలో బేత్ అంటారు. మీరు ఈ విధంగా దానికి ఆన్సర్ చెప్పాలి. నెక్స్ట్ మీరు మీ సూపర్వైజర్ కానీ మీ మేనేజర్ కానీ మీకు ఏదైనా ఆఫీస్ పనుండి శాలరీ ప్రాబ్లం వచ్చో, మీ టికెట్ కోసం, సంథింగ్ లీవ్ అప్లికేషన్ కోసం, దేనికోసమైనా మీరు ఆఫీస్కి వెళ్ళాలి తప్పనిసరిగా రేపు. అప్పుడు మీరు ఏ విధంగా చెప్పాలి, ఎవరికైనా చెప్పాలి. బొకర అనరో మక్తఫ్ లాజిమ్, బొకర అనరో మక్తఫ్ లాజిమ్. లాజిమ్ అంటే తప్పనిసరిగా, మీరు రేపు తప్పనిసరిగా వెళ్ళాలి. ఈ విధాన్ని, ఈ పదాన్ని మీరు తప్పకుండా లాస్ట్లో జోడించాల్సి ఉంటుంది. బొకర అన రో లాజిమ్ మక్తఫ్ అని కూడా చెప్పొచ్చు. ఒక పదం ఇటు ఒక పదం ఇటు చెప్పినా ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. వాళ్ళకి అర్థమయ్యే వాళ్ళకి తప్పనిసరిగా అర్థమవుతుంది. వాళ్ళకి ఇందులో మీరు ఆలోచించి సిగ్గుపడాల్సిన అవసరం విషయం ఏమీ లేదు. మీరు తప్పనిసరిగా మాట్లాడి కమ్యూనికేట్ చేయాలి. చేస్తుంటేనే మీకు తప్పనిసరిగా అరబీ డెవలప్ అయ్యే అవకాశం ఉంది మీలో. నెక్స్ట్ ఇంకొక విషయం, మీ ఫ్రెండ్స్ని ఏమైనా అడగాలి ఏం జరిగింది, ఏం జరిగింది మీరు అడగాలనుకుంటే సును ఫీ, షును ఏమి, ఫీ జరిగింది, షును ఫీ ఏం జరిగింది. ఈ విధంగా మీరు ఏం జరిగింది అనేది తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను మరికొన్ని ప్రశ్నలు వాటి సమాధానాలు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.